Guntur, Vijayawada నగరాల మధ్య దక్షిణ భారతదేశంలోనే ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రంగా పేరున్నటువంటి మంగళగిరి ఇక నుంచి ఆధ్యాత్మిక పర్యాటక సిరులకు కేంద్ర బిందువుగా మారున్నది. అవును, రాష్ట్ర ప్రభుత్వం రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక అతిపెద్ద దేవాలయం ఉన్నటువంటి మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహస్వామి వారిని అభివృద్ధి చేయడానికి ముందడుగులు వేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం పర్యాటక రంగానికి సంబంధించినటువంటి ప్రసాద్ స్కీములో తక్షణమే ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి అడుగులు ముందుకేస్తుందని చెప్పాలి. సాధారణంగా ఏదైనా పవిత్ర పుణ్యక్షేత్రం కావచ్చు, పర్యాటక కేంద్రం కావచ్చు, ఆ ప్రాంతం యొక్క వైభవాన్ని చాటుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక రంగం, ఆధ్యాత్మికత రెండూ కలిసి ఉన్నటువంటి ఏకైక ప్రాంతంగా మంగళగిరిని గుర్తించింది. వాస్తవానికి మంగళగిరి కొండకు దక్షిణ వైపున పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం, అదేవిధంగా కొండకు ఉత్తర వైపున ఎంతో అందరిని ఆకర్షించే విధంగా పర్యాటక కేంద్రం అటవీ శాఖ అధికార పుణ్యమంటూ రోజు రోజుకు దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఇలాంటి రెండు పథకాలు, రెండు కీలకమైనటువంటి అంశాలతో కూడుకున్నటువంటి ఈ ప్రాంతాన్ని భవిష్యత్తులో భావితరాలకు, మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతానికి వచ్చేటువంటి సుదూర ప్రాంత పర్యాటకులకు, టూరిస్టులకు ఆకర్షించే విధంగా స్కీములు ప్రవేశపెట్టనున్నది. మంగళగిరి ఎమ్మెల్యే మరియు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ప్రత్యేక చొరవతో అటవీ, పర్యాటక, దేవాదాయ శాఖ మూడు డిపార్ట్మెంట్లు కలిసి తక్షణమే ఈ యొక్క కీలకమైనటువంటి ప్రాజెక్టులు అభివృద్ధి చేయడానికి చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి ఇప్పటికే అనేక అంశాల్లో కీలకమైనటువంటి నిర్ణయాలకు సంబంధించినటువంటి డిపిఆర్ సిద్ధం చేశారు. ఎంతో చారిత్రాత్మక వైభవాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మంగళగిరి క్షేత్రం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సారించిన నేపథ్యంలో రానున్న కాలంలో మరింత శోభాయమానంగా విరజిల్లే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయంటున్నారు ఈ ప్రాంత వాసులు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అతి కీలకమైనటువంటి ప్రాజెక్టులు మంగళగిరి పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేయడానికి 5 కీలకమైన అంశాలపై దృష్టి సారించారు. వాటిలో కొండపైన అంటే ప్రత్యేకమైనటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి టూరిస్టులను ఆకర్షించే విధంగా ఓ వ్యూ పాయింట్ ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మెట్ల మార్గాన్ని విద్యుత్ కాంతులు, కొండ దిగువ భాగాన్ని అంటే శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయానికి నలువైపులు ఉన్నటువంటి మాడవీధుల అభివృద్ధి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి టూరిస్టులు కావచ్చు, భక్తులు కావచ్చు, భద్రతాపరమైనటువంటి చర్యలు, ఇట్లా ఎంతో కీలకమైనటువంటి 5 అంశాలపై వాటిలో ప్రధానమైనటువంటి దిగువ సన్నిధి నుంచి ఎగువ సన్నిధులు అంటే పానకాల లక్ష్మీనరసింహస్వామివారి కొండపైన ఉన్నటువంటి గండాలయ స్వామిని దర్శించుకోవడానికి మెట్ల మార్గంతో పాటు రానున్న కాలంలో ఓ కీలకమైనటువంటి రహదారి ఘాట్ రోడ్ నిర్మాణానికి కూడా ఇప్పటికే చర్యలు చేపట్టారు. కొండకు ఉత్తర వైపు నుంచి ఘాట్ రోడ్ వేయాలా, లేదంటే దక్షిణ వైపు నుంచి ఘాట్ రోడ్ నిర్మాణం జరగాల, లేదంటే రోప్ వే ఏర్పాటు చేయాలా అనే అంశంపై అధికారులు చర్యలు చేపట్టారు. ఏది ఏమైనా ఈ స్కీమ్ మరో కొద్ది రోజుల్లోనే ఓ కార్యరూపం దాల్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు మంగళగిరి ప్రాంతానికి చెందిన భక్తులు, అదేవిధంగా అధికారులు.
మన లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ మంగళగిరి అభివృద్ధికి ఒక ప్రణాళిక రూపొందించారండి. కింద దేవాలయం వచ్చి స్వామివారి యొక్క ముఖ మండపము, మాడ వీధులు, లోపల నూతన వాహనశాల, ఇవన్నీ కొండ మీద పానకాల స్వామి దగ్గరికి వచ్చేటప్పటికి మన ముఖ మండపంలో ఉన్న మండపాన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేసి భక్తులకి వీలుగా క్యూ లైను, భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఫ్రీగా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఒక కొత్తగా మార్గం కానీ అలా ఏర్పాటు చేయాలని, ఘాట్ రోడ్లో వెహికల్స్ రాను పోను ఇబ్బంది లేకుండా ఉండటానికి ఘాట్ రోడ్ ఎక్స్టెన్షన్, పార్కింగ్ సమస్య ఉంది కాబట్టి అది పార్కింగ్ సమస్యను అధిగమించడానికి కొత్తగా కొంచెం పార్కింగ్ ప్లేస్ కూడా ఎక్స్టెన్షన్ చేసి పార్కింగ్, ఈ ఘాట్ రోడ్లో ప్రతి మలుపు దగ్గర కూడా ఒక దేవతా విగ్రహాలు కానీ అలా పెట్టి దాని చుట్టూ గ్రీనరీ పెంచి భక్తులకి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, గుడికి వచ్చే మనం ఒక పవిత్ర దేవాలయంకి వెళ్తున్నాం అనే ఆలోచన కలిగే విధంగా సుందరీకరణ చేయాలని, పైన ఎగువ మన కొండపైన ఉన్నటువంటి గండాలయ స్వామి దగ్గర మొత్తము అభివృద్ధి చేసి నవనారసింహాలు కానీ లేదంటే గండదీపం యొక్క స్వామివారిని కానీ ఒక రూపాన్ని ప్రతిష్ఠించి భక్తులకి అక్కడ మన వైజాగ్లో ఉన్నటువంటి కైలాసగిరిలో భక్తులు ఆహ్లాదంగా పొందడానికి ఎలా అయితే ఉందో అలాగే మన మంగళగిరి యొక్క కొండని కూడా క్షేత్రాన్ని అభివృద్ధి చేయడానికి నిన్న ప్రణాళిక జరిగి దాని గురించి ఒక మీటింగ్ జరిగిందండి ఆ కమిటీ ఆధ్వర్యంలో. నరసింహస్వామి క్షేత్రం తెలిసి అందులో ఒక క్షేత్ర మహత్యం తెలుపుతూ ఉండే విధంగా మ్యూజియంగా కానీ అలా ఒక విధంగా ఏ విధమైనటువంటి భక్తులకి వచ్చిన తర్వాత ఒక పర్యాటక రంగంగాను ఒక దేవాలయం యొక్క చారిత్రత్వాన్ని పోగొట్టకుండా అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక రూపొందిస్తారు.
నా పేరు గాజుల శ్రీనివాసరావు అండి. నేను గత 30 సంవత్సరాల నుంచి మన నరసింహస్వామిని డైలీ దర్శించుకొని షాప్కి వెళ్తుంటాను. మా ఆయనకి ఆయన ఇలవేల్పండి మాకు లక్ష్మీ నరసింహస్వామి. అంతేకాకుండా ఈ లక్ష్మీ నరసింహస్వామిని నమ్ముకున్న భక్తులకి ఎల్లప్పుడూ ఎటువంటి కష్టాలు రాకుండా ఆయనే చూస్తూ ఉంటారు. ఎంతో మహాన్వితమైన మన లక్ష్మీ నరసింహస్వామి ఉన్న ఈ ఊర్లో పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఇంతకు ముందు మన మంగళగిరి వేరండి, ఇప్పుడు మన ప్రియతమ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత ఈ గుడి రూపురేఖలు చాలా మారుతున్నాయండి. ముఖ్యంగా ఆయన సొంత నిధులతో గెలవక ముందే ఒక 25 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన లక్ష్మీ నరసింహస్వామి వారి గుళ్ళో ఉన్న అమ్మవారికి బంగారం కిరీటం చేపించారు. అదేవిధంగా అమ్మవారి గుడిలో ఉద్దరణి ప్లస్ గిన్నె తయారు చేపించారండి. పైన అమ్మవారికి ఒక హారం కూడా చేపించారు సొంత నిధులతో గెలవక ముందు. గెలిచిన తర్వాత ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో ప్రసాదం అనే స్కీమ్లో కూడా మన టెంపుల్ని చేర్పిస్తున్నారు. అనుకుంటే మాకు తెలిసినంత వరకు అయితేనండి గుడి డెవలప్ ఇప్పుడు ఘాట్ రోడ్డుకి వెళ్తానికి చాలా అసౌకర్యంగా ఉందండి. ఆ ఘాట్ రోడ్డు ఒకటి ఏర్పాటు చేపించడం అదే ఉంది. అదేవిధంగా రోప్ వే కూడా పరిశీలనలో ఉందండి. అది కనుక అయితే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా పైన మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో 10 ఎకరాలలో దాన్ని మన టూరిజంగా మార్చడానికి కూడా ప్రణాళికలు జరుగుతున్నాయండి. అదేవిధంగా గండాలయ స్వామివారికి కూడా దాన్ని బాగా డెవలప్ చేయడానికి ముందుకు వచ్చేస్తున్నారు.
గుడి ప్యాకేజీలు అన్ని
అన్నీ జరిగితే కాదండి, నారా లోకేష్ గారు మాట ఇచ్చారంటే కంపల్సరీ చేస్తారు. ఈ గుడి గురించి ఆయన చాలా శ్రద్ధ తీసుకొని ఏ డెవలప్ కావాలన్నా ముందుండి ఇమీడియట్గా చేపిస్తున్నారండి. ఇప్పటికే డిపిఆర్లు కూడా మాకు తెలిసినంత వరకు ఈ గుడి డెవలప్మెంట్కి డిపిఆర్లు కూడా రెడీ అయిపోతున్నాయి. త్వరలోనే ఈ గుడి కార్యక్రమం డెవలప్మెంట్కి కావాల్సిన పనులన్నీ బిగించేయడం జరుగుతుంది. అదేవిధంగా మంగళగిరి నుంచి వచ్చే చుట్టుపక్కల వచ్చే భక్తులకి ఎటు నుంచి చూసినా కూడా మన మంగళగిరికి కనపడటానికి, మన మంగళగిరి గుడికి రావటానికి దారులకి ఎలా ఏర్పాట్లు కూడా అదే చేస్తున్నారు. అదేవిధంగా కొండపైన ఒక వ్యూ సెంటర్ను కూడా ఏర్పాటు చేయదలిచారండి. దానివల్ల మంగళగిరి మొత్తం చుట్టుపక్కల ఎలా ఉంది అనేది కూడా మనం రానున్న రోజుల్లో చూస్తామండి డెవలప్మెంట్ బాగా.